Hi students and parents, SASTRA University, SASTRA deemed to be యూనివర్సిటీలో మరి ఎంత ఫీజు అవుతుందో ఆల్రెడీ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయమ్మా. మరి దీనిలో చేరాలంటే ఎంత ఎంత ఫీజు అవుతుంది, మరి ఒకసారి ఆ ఫీజెస్ కూడా ఒకసారి డీటెయిల్డ్గా మనం చూద్దాం. ఎంత ఫీజు ఇక్కడ అడ్మిషన్ అవ్వాలంటే ఎంత ఫీజు అవుతుంది, ఇక్కడ ఫీజు స్ట్రక్చర్ కూడా ఇచ్చాడు. మీరు వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ హాస్టల్ ఫీజు కానీ మరి ఫీజు స్ట్రక్చర్ కూడా దీన్ని క్యాలిక్యులేట్ చేయడం కూడా జరిగింది. ఒకసారి మనం చెక్ చేద్దాం అసలు ఫీజు ఎంత ఉంటుంది. ఇక్కడ బీటెక్ ఫోర్ ఇయర్ బీటెక్ చదవాలంటే మనకు ఎంతెంత ఫీజు రావటం జరిగింది. ఇక్కడ మూడు క్యాంపస్లు ఉండటం అయితే జరిగింది. ఒకటి Thanjavur campus main main Thanjavur campus, Kumbakonam campus రెండు, మూడు చెన్నై క్యాంపస్. మనకి తంజావూరు క్యాంపస్లో బీఈ బీటెక్ అన్ని కోర్సులు అయితే ఎక్కువ కోర్సులు ఉన్నాయి. మరి కుంభకోణం క్యాంపస్లో ఒకటి బీటెక్ వచ్చి computer science and electronics and communication రెండు బ్రాంచెస్ మాత్రమే ఇక్కడ ఉండటం అయితే జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి దీనికి సంబంధించిన మరి ఫీ స్ట్రక్చర్ అయితే మనం ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ బీఈ బీటెక్ సంబంధించిన ఫీ స్ట్రక్చర్, ఇది బీఈ బీటెక్ ఫీ స్ట్రక్చర్. ఇక్కడ బీఈ బీటెక్ వెళ్ళినప్పుడు the tuition fees per semester eighty five thousand rupees per semester ఉంటుందమ్మా. ఈ five percent annual increase, eighty five thousand ఏమో స్టార్టింగ్లో జాయిన్ అవుతారు కదా మీరు, తర్వాత second year five percent, third year దానికి ఫైవ్ పర్సెంట్, ఫోర్త్ ఇయర్ దానికి ఫైవ్ పర్సెంట్, తర్వాత sports and unit test per annum thousand rupees ఉంటుంది. Development fee one time ten thousand rupees ఉంటుంది. Special fee and registration medical ఇక్కడ సిక్స్ థౌజండ్ రూపీస్ ఇవ్వటం అయితే జరిగింది. మరి హా మరి ఓవరాల్గా ఎంతెంత ఫీజు అవుతాయో ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసి ఆ క్యాలిక్యులేటర్ కూడా ఒకసారి మనం చూద్దాం అసలు ఎంతెంత ఫీజు అవుతాయి ఇక్కడ. మరి బీటెక్ ఇక్కడ హాస్టల్ ఫీజు కూడా సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే హాస్టల్ ఫీజు హాస్టల్ ఫీజు విషయానికి వస్తే single twenty five thousand rupees ఇచ్చారు. టూ ఇన్ వన్ అంటే సింగిల్ రూమ్ ఇస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఒక రూమ్లో ఇద్దరు ఉంటే ట్వంటీ థౌజండ్, ఒక రూమ్లో ముగ్గురు నలుగురు ఉంటే sixteen thousand. Single bath bath attached అయితే సపోజ్ సింగిల్ రూమే దానికి separate bathroom direct rest room attached అయితే thirty thousand rupees. Two in one bath attached twenty six thousand rupees. Three in one four in one bath attached twenty two thousand rupees. ఈ విధమైన ప్రైసెస్ అయితే వీళ్ళు ఇచ్చారు. ఒకసారి ఓవరాల్గా ఫీజు ఎంత అయిద్దో చెక్ చేద్దాం. ఓవరాల్గా ఫీజు ఎంత అవుతుందంటే మరి SASTRA University SASTRA University BTech four years చదవాలి. మనము ట్యూషన్ ఫీజు చెప్పాం కదా already eighty five thousand rupees per semester. First year first year ఏంటంటే మరి ఫస్ట్ సెమిస్టర్ ఎయిటీ సెమిస్టర్కి eighty five thousand rupees, first ఇయర్కి two into eighty five thousand rupees one lakh seventy thousand rupees అవటం అయితే జరుగుతుంది. దానికి ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అమ్మా. ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అంటే one lakh seventy five seventy eight thousand five hundred.
దీనికి తర్వాత మళ్ళీ five point five percent increase చేసుకుంటే one lakh eighty seven thousand four twenty five rupees. దీనికి ఫైవ్ పర్సెంట్ వేస్తే వన్ ల్యాక్ నైంటీ సిక్స్. మొత్తం మనకి ఫోర్ ఇయర్స్ కలిపి ఇక్కడ ఫీజెస్ ఈ విధంగా ఉండి మరి seven lakh thirty two thousand seven twenty one rupees, seven lakh thirty two tuition fee four ఇయర్స్కి సంబంధం, ఓన్లీ ట్యూషన్ ఫీజు. మరి అదే ఇతర ఫీజులు మరి స్పో స్పోర్ట్స్ కానీ four thousand rupees, four thousand rupees sports. తర్వాత development one time ten thousand rupees, special fee six thousand rupees అక్కడ ఇచ్చేసారు కదా ఆల్రెడీ. ఇవన్నీ మొత్తం కలిపి మనం ఫోర్ ఇయర్స్ కలిపితే seven lakh fifty two thousand seven twenty one rupees అవుతుంది జరుగుతుంది. హాస్టల్ ఫీజు సపోజ్ ఈ ఓవరాల్గా సింపుల్గా తీసుకున్న మరి కంబైన్డ్ హాస్టల్ తీసుకున్న twenty five thousand rupees thousand rupees అవుతుంది, one lakh rupees. Twenty five thousand rupees సంవత్సరానికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తే నాలుగు సంవత్సరాలకి వన్ ల్యాక్ రూపీస్ అవుతుంది. Mess four thousand per month వేసుకున్న యావరేజ్గా ఫార్టీ ఎయిట్ మంత్స్, సరే ఫార్టీ మంత్స్ మీ ఇష్టం, one lakh ninety two thousand. మొత్తం కంప్లీట్ ఫీజు వచ్చి ten lakh forty four thousand seven twenty one rupees వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి పర్ ఇయర్ వచ్చేసి యావరేజ్గా మీకు పర్ ఇయర్ వచ్చి టూ పాయింట్ సిక్స్ ఎల్పిఏ అవుతుందమ్మా, టూ పాయింట్ సిక్స్ ఎల్పిఏ అవుతుంది. తర్వాత ఇక రాను బోను లాజిస్టిక్స్ మీకు పాకెట్ మనీ అది డిపెండ్స్ అపాన్ యువర్స్ అనమాట. Pocket money two point six two point six అవుతుంది. దీనికి సపోజ్ ఒక పాకెట్ మనీ సంవత్సరానికి ఒక thirty thousand rupees forty thousand rupees వేసుకుని అది మీ ఇష్టం, ఇది మీ ఇష్టం. మొత్తము సంవత్సరానికి ఒక త్రీ ఎల్పిఏ దాకా అవుతుంది. అంటే రాను బోన్ ఛార్జీలు మరి మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ తమిళనాడు తంజావూరు కానీ కోయంబత్తూరు కుంభకోణం వెళ్ళటానికి ఎంత ఖర్చు అవుతుందో మరి మొత్తం నాలుగు సంవత్సరాలు కలిపి నాలుగు మూడు పన్నెండు ఒక ట్వెల్వ్ ల్యాక్స్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇది మేనేజ్మెంట్ కోటాతో చూసుకుంటే తక్కువే, నో ప్రాబ్లం. మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. మరి దీనిలో చేరంటే ప్రతి ఒక్కరు మనకి ట్వెల్వ్ ల్యాక్స్ మరి త్రీ ల్యాక్స్ పర్ యానం. దీనికి కొంతమంది స్టూడెంట్స్ బ్యాంక్ లోన్స్ కూడా, బ్యాంక్లో ఈ అమౌంట్కి పెద్దగా బ్యాంక్ లోన్స్ ఏం అవసరం లేదమ్మా, మీరు మీరే కట్టుకోవచ్చు, ఇన్స్టాల్మెంట్ కదా అది. మనం సపోజ్ ఒకేసారి ఎట్ అ టైం పేమెంట్ ఏం లేదు ఇక్కడ. ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఏ టు ఏ ఏ సెమిస్టర్కి ఆ సెమిస్టర్ కట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక్కో సెమిస్టర్కి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కట్టేసేయచ్చు. దీనికి బ్యాంక్ లోన్స్ పెద్దగా అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే త్రిబుల్ ఐటీలో కానీ బిట్స్ పిలానీలో కానీ లోన్స్ అయితే కావాలి. మొత్తము త్రీ ల్యాక్స్ అవుతుంది per two point six L P A per annum. మరి ఇది pure intermediate marks and J E E main ద్వారా ఇస్తాము. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఆల్రెడీ అడ్మిషన్స్ అయితే మరి ఓపెన్ అయిపోయినాయి. ఆల్రెడీ అడ్మిషన్స్ అయితే ఇక్కడ ఓపెన్ చేశారు. ఇక్కడ మీరు ఆన్లైన్లోకి వెళ్ళి అప్లై చేసుకోవటం ఒకటే, మీరు మిగతాది మరి ఆల్రెడీ లింక్ కూడా ఓపెన్ చేశారు ఇక్కడ. ఇక్కడ లింక్ కూడా ఓపెన్ చేశారు. ఇక్కడ మనం ఆల్రెడీ వీడియో చేసి ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలి, మీరు ఎట్లా లాగిన్ అవ్వాలి. దీనికి వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చి మనకి సంబంధించిన లాస్ట్ డేటు ఇది జూన్ ఫోర్టీన్త్ అమ్మ. లాస్ట్ డేటు జూన్ ఫోర్టీన్త్ లోపు మీరు అప్లై. ఎందుకంటే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఈ వారం కానీ మనకి మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ ఈ వారం కానీ నెక్స్ట్ వీక్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రాగానే మీరు అప్లై చేసేసుకోండి. ఇంటర్మీడియట్ తెలుసు కదా, JEE మెయిన్ స్కోర్ కూడా మనకి పదిహేడో తారీఖు JEE మెయిన్ కంప్లీట్ స్కోర్ వచ్చేస్తుందమ్మా. పదిహేడో తారీఖు JEE మెయిన్ స్కోర్ వస్తుంది. All the best, thank you, bye.